మన Divine Darshan YouTube channel ప్రేక్షక దేవుళ్లకు నమస్కారములు. మా యొక్క ముఖ్య మనవి ఏమనగా, చాలామంది ఛానల్ వీక్షకులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తున్నారు. కావున Divine Darshan YouTube channel తరపు నుండి మా యొక్క ముఖ్య విన్నపము ఏమనగా, మన ఛానల్ యొక్క ఏదైనా వీడియో ప్రారంభములో లేదా మధ్యలో మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కవలయునదిగా కోరుచున్నాము. అంతేకాకుండా మన భక్తి వీడియోలు నచ్చితే తప్పకుండా వీడియోలను లైక్ చేసి ఇతర మీ కుటుంబ సభ్యులకు, బంధువులకు మరియు స్నేహితులకు మన భక్తి వీడియోలు షేర్ చేయవలయునదిగా కూడా కోరుచున్నాము. ఈ విధముగా ఛానల్ ఎదుగుదలకు సహకరించ ప్రార్థన. కృతజ్ఞతలతో మీ మా Divine Darshan YouTube channel యాజమాన్యం.
అంజని సుతుడా వందనమయ్యా Hanuman వందనము. అంజని సుతుడా వందనమయ్యా Hanuman వందనము. రాబోయే యుగ బ్రహ్మ నీకు శిరసుంచి వందనము స్వామి, మనసారా వందనము. భయమును బాపి భక్త కేసర జయముల నీయవయా. భయమును బాపి భక్త కేసర జయముల నీయవయా. హయమును మించిన వేగముతో మా హృదయము నిండవయా. ఓ హనుమా నీకే దండమయా.
బంటంటే ఇలా నీవేనంటూ కీర్తిని పొందితివి. బంటంటే ఇలా నీవేనంటూ కీర్తిని పొందితివి. ఉంటే చాలు నీ అభయము ఇంకా అది మా వరమయ్యా ఓ స్వామి రామదూత హనుమా. రామ రామను మంత్రమే నిత్యము నీ స్మరణై. రామ రామను మంత్రమే నిత్యము నీ స్మరణై. రాముని సేవలో జీవితమంతా గడిపిన ధన్యుడవు ఓ హనుమా మముదయ చూడుమయా. బాల్యములోనే బండను పిండిగా చేసిన బలశాలి. బాల్యములోనే బండను పిండిగా చేసిన బలశాలి. ఫలమని ఎంచి నింగిని ఉన్న సూర్యుని మింగగను ఓ హనుమా ఎగిరిన వీరుడవు. శ్రీరామాను పదమే నీకు తారక మంత్రమయే. శ్రీరామాను పదమే నీకు తారక మంత్రమయే. అన్నపానములు అన్నీ ఇంకా రామ రామానే ఓ హనుమా తలచిన భక్తుడవు. వాయుపుత్ర వాలగాత్ర మారుతి మహదేవా, వాయుపుత్ర వాలగాత్ర మారుతి మహదేవా, చేయగని దండక పారాయణ చెదరును భయమంతా ఓ స్వామి కలుగును ధైర్యమంతా. హనుమా హనుమా అన్నవారికి అండగ నీవుండి, హనుమా హనుమా అన్నవారికి అండగ నీవుండి, భూత ప్రేత పిశాచ పీడలను తొలగించే వంట ఓ వీరా మృక్కెద మనసారా. గుండెను చీల్చి రాముని చూపి నిజమగు భక్తంటే, గుండెను చీల్చి రాముని చూపి నిజమగు భక్తంటే, అర్థము తెలిపిన ఆంజనేయ అమరుడు నీవయ్యా ఓ స్వామి మృక్కెద శిరసొంచి. కామరూపుడవు కారణ జన్ముడ కోరిన వెను వెంట, కామరూపుడవు కారణ జన్ముడ కోరిన వెను వెంట, తలచిన రూపము ధరించగలవు దివ్య రూపధారి ఓ తండ్రి అతులిత బలశాలి. వానరుడే నరుడన్న సత్యమును తెలిపిన మహనీయా, వానరుడే నరుడన్న సత్యమును తెలిపిన మహనీయా, కానని జీవన సూక్ష్మము మాకు తెలియజేయవయ్యా ఓ బ్రహ్మ అంజనీ కుమారా. సీతామాత జాడను తెలియగా కడలిని లంఘించి, సీతామాత జాడను తెలియగా కడలిని లంఘించి, అవలీలగా లంకను చేరిన అద్భుత బలశాలి ఓ హనుమా సుపవమాదారి. లంకను చేరి లంకిని చంపి అంతా గాలించి, లంకను చేరి లంకిని చంపి అంతా గాలించి, అశోకవనిలో అమ్మను కనుగొని ఆనవాలు ఇచ్చి రామయ్య కుశలము తెలిపితివి. నిప్పంటించిన తోకను పట్టి లంకంతా చుట్టి, నిప్పంటించిన తోకను పట్టి లంకంతా చుట్టి, బంగారు లంకను బూడిదగా చేసిన ఘనుడవయా ఓ హనుమా నీ సరివేరెవరు. సుందరకాండకు మూలము నీవు సూరుడ హనుమన్నా, సుందరకాండకు మూలము నీవు సూరుడ హనుమన్నా. దారుణముగ నీ వాలముతోటి రక్కసులను చంపి హనుమంతా భక్తిని చాటితివి. యుద్ధములో నా మూర్ఛను పొందిన లక్ష్మణను చూసి, యుద్ధములో నా మూర్ఛను పొందిన లక్ష్మణను చూసి, చెంగున ఎగిరి సంజీవిగిరిని చేతను తెచ్చితివి. ఓ స్వామి నీకెవరు సాటి. భుజములపైన రాముని మోసిన భక్త పరాయణుడా, భుజములపైన రాముని మోసిన భక్త పరాయణుడా, నీ భక్తికి వెలకట్టగైలపై ఎవరికి సాధ్యమయా? నీ మహిమా ఎంతని పొగిడెదము. ముత్యం పేటను కొండగట్టున అంజన్నగ నీవు, ముత్యం పేటను కొండగట్టున అంజన్నగ నీవు, భక్తులు కోరిన కోర్కెలు తీర్చెడి దేవుడవైనావు. ఓ స్వామి అంజన్నా దండం. హనుమా హనుమని ఆర్తిగా నిన్నే మ్రొక్కెడి భక్తులకు, హనుమా హనుమని ఆర్తిగా నిన్నే మ్రొక్కెడి భక్తులకు, తలచిన కార్యములందున జయమును ఒసగే హనుమన్నా ఓ స్వామి మముదయ చూడుమయా. వాలిని మించిన బలశాలి నిన్ను తలచి ఓ సారి, వాలిని మించిన బలశాలి నిన్ను తలచి ఓ సారి, ఏ పనినైనా తలచిన వారికి కలుగును జయమంట ఓ హనుమా కామితముల పంట. ఊరూరాని ఉనికిని తెలుపుతూ నీ విగ్రహములనే, ఊరూరాని ఉనికిని తెలుపుతూ నీ విగ్రహములనే స్థాపించి నిను మరువక నిత్యం భజించేరయ్యా ఓ తండ్రి రామభక్త Hanuman. సింధూరముతో సింగారించి మంగళవారమున, సింధూరముతో సింగారించి మంగళవారమున నిన్ను కొలిచే నీ భక్తుల కోసం రారా హనుమయ్యా మా స్వామి రావా హనుమయ్యా. తమలపాకులతో ఆరాధించి తన్మయ హృదయంతో, తమలపాకులతో ఆరాధించి తన్మయ హృదయంతో, తమకానా నిన్ను కీర్తించగమా తనువే పులకించే అంజన్న, తనువే పులకించే. నిమ్మకాయలు దండగ చేసి నీ మెడలో వేసి, నిమ్మకాయలు దండగ చేసి నీ మెడలో వేసి, నిర్మలంగా నేను ధ్యానింతుమయా, మా కర్మలు బాపి ఓ బ్రహ్మ కాపాడగరావా. రాముని బంట నీ బంటులము నిన్నే నమ్మితిమి, రాముని బంట నీ బంటులము నిన్నే నమ్మితిమి. మా వినతులు నీ రాముని తోడా విన్నవించుమయ్యా, వరాలే ఇమ్మని చెప్పుమయా. సకల జగతిని చల్లగా చూసే సర్వేశుడవీవు, సకల జగతిని చల్లగా చూసే సర్వేశుడవీవు. మోదముతో నీ ముందున నిలచి హారతి ఇస్తుమయా ఓ హనుమా శుభముల నీయవయా. హారతి గొనుమా ఓ హనుమన్నా మంగళహారతిదే, హారతి గొనుమా ఓ హనుమన్నా మంగళహారతిదే. మా హృదయాలే కర్పూరముగా వెలిగించితిమయా, ఓ స్వామి హనుమా వందనము.